ప్రెసిడెంట్ అయిన సంతోషం. తగిల గారు, అలాగే రాజు గారు కూడా ప్రధాన కార్యదర్శి. సరే ఉంటాం. మన అందరూ పేరు పడుతున్నా, అంత మనే కాబట్టి. ఇంతకుముందు సంఘం తరపున నేను ఎన్నోసార్లు తిరగాలి చేయాలని బాగా కసితో తిరిగిన, పెద్దవాళ్ళతో తిరిగినా, అక్కడ చిన్నోళ్ళతో తిరిగిన. ఒకసారి ఏమైందంటే పెద్ద మన సంఘం తరపున హైదరాబాద్ మీటింగ్ దగ్గర పోయినా, కొన్ని సంఘాలు తిరిగినా, బాగా చురుగ్గా తిరుగుతున్నాం అని చెప్పి మనల్ని డైవర్ట్ చేసేసారు. ఇప్పుడు అదే చెప్తున్నా, ఎల్లన్న గారికి, ప్రెసిడెంట్ గారికి, సంఘాలకు అదే చెప్తున్నా. ఇదే విధంగా నువ్వు ఎవరైతే నీకు ప్రోత్సాహం ఇస్తారో, ఎవరైతే నీకు సంఘానికి నీకు ఇంట్రెస్ట్ ఇచ్చారో వాళ్ళని పట్టుకొని కూడా ఎవరైతే మండలం కావచ్చు, విలేజ్గా కమిటీ వేస్తే మీరు బుక్లు అన్నారు కదా, సభ్యత్వాలు ఏదైతే మండలం వేస్తారో ఆ బుక్లు వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఎవరెవరు ఇచ్చేసి సంఘానికి పనిచేయని వాళ్ళు కూడా ఇచ్చి కూడా కరెక్ట్ కాదు అది. ఈ సభ్యత్వం కూడా ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే సంఘానికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి ఇవ్వండి. ఇంకోటి, ఇప్పుడు మీరు అన్నట్టుగా కేవైసీ ముందుకు ఎందుకు వచ్చిందంటే, సేమ్ ఈ బాడీ కరెక్ట్ లేక, ఇప్పుడు యూత్ మొన్నగా యూత్ కమిటీ లేదు. ఇంతకుముందు అసలు మన సంఘంలో ఒక మెయిన్ సంఘం ఒకటే ఉండే. ఇప్పుడు మహిళా సంఘం లేకుండే, ఇంతకుముందు యూత్ సంఘం లేకుండే, ఇప్పుడు ఉద్యోగుల సంఘం లేకుండే, ఇక ఈ సంఘం లేకుండా ఇప్పుడు సంఘం లేక ఇప్పుడు ఇబ్బంది అయింది అప్పటిదాకా. మొన్న ఒక వేసి కూడా నాకు తెలిసిన వాటికి ఇప్పుడు మన యూత్ సంఘంలో ఒక మూడు మండలాలు వేసారు. అక్కడ మైనస్ ఏమైందంటే సంఘం కాడికి పోయి సభ్యత్వం కాడ 500, 1000 వసూలు చేసారట. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఉత్సాహంగా రావాలి కానీ ఆడ పోయి సంఘం వేసి నేను ఖర్చుల కోసం అది కరెక్ట్ కాదు. అది మీరు కూడా రేపు చొరవ తీసుకొని సంఘం తరఫున డెవలప్ చేయాలంటే ముందుగా ఈ మన ఎవరైతే మనకు సంఘానికి కష్టపడుతున్నారో వాళ్ళని తీసుకొని ఒక మెంబర్షిప్ 10 మందితోటి, ఎవరికైనా ఒక సొంతంగా నిర్ణయంతో పోవద్దు, నేను చెప్తున్నా. మీరు ఏమనుకోరు కానీ సొంత నిర్ణయంతో పోని ఎవరైతే కష్టపడుతారో, ఎవరైతే ఉన్నారో తెలుసుంటుంది కదా, ఈ మన ఎవరన్నా వాళ్ళు తీసుకుపోయి ఒక 10 మందితో, 20 మందితో డిస్కస్ చేసి ఏదైనా ప్రోగ్రామ్ చేయాలంటే ఎగతాళి చేయాలి. కానీ ఒక్క నేనే రాజు నేనే మంత్రి లేకంటే కష్టమవుతుంది. కొంచెం ఆరోపణలు వస్తున్నాయి కొద్దిగా, అవి గుర్తుపెట్టుకోవాలి. అధ్యక్షులు గారు మీరు కూడా. అనుబంధ సంఘాలు ఉన్నాయి కొన్ని. ఇప్పుడు మీ దగ్గర మీ ఉద్యమ సంఘాలు ఉన్నారు, కొంతమంది నలుగురు ఉన్నారు. ఆ మహిళా సంఘాలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పంచాయతీ సంఘాలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళని కూడా కమిటీ చేసుకొని ఏ ప్రోగ్రామ్ ఉన్నా కానీ కలుపుకొని చేయాలని నాకు ఉద్దేశంతో చెప్తున్నా. ఈ అవకాశం ధన్యవాదాలు.